హలో అందరికీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఈరోజు నేను మా ఫ్యామిలీ అయితే మా కాలనీలో ఉన్న గుడికి అయితే వచ్చేసాం. ఇక్కడ శ్రీరా సీతారాముల కళ్యాణం అయితే చాలా బాగా జరుగుతుంది. సో మేము కొన్ని ఇయర్స్గా ఈ గుడికే వస్తున్నాము. ఇక్కడైతే ఫుల్ రష్ ఉంది, చూసారు కదా. సో దేవుడి కళ్యాణం అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ దేవుడికి అయితే తలంబ్రాలు అయితే పోస్తున్నారు. ఇక్కడైతే ఫుల్ రష్ ఉంది. అసలు వీడియో తీయనీకి కూడా అస్సలు కుదరలేదు. కుదిరినంత వరకు అయితే వీడియోస్ అయితే తీసాను. ఇక్కడ చాలా బాగా డెకరేట్ చేశారు ఫుల్ గుడి మొత్తం. నాకు చాలా బాగా నచ్చింది. ఇక్కడ దేవుడి మండపం కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్తోని చాలా బాగా డెకరేట్ చేశారు. కళ్యాణం అయిపోయిన తర్వాత అయితే దేవుడికి అయితే ఎవరెవరైతే కట్నాలు పెట్టాలనుకుంటున్నారో వాళ్ళైతే పూజారికి అయితే ఇచ్చేసాం. నెక్స్ట్ దేవుడికి అయితే ఇక్కడ ప్రసాదాలు అన్నీ పెట్టేసి హారతి అయితే ఇచ్చేసారు. ఇక్కడ వీళ్ళైతే మంగళహారతి అయితే చాలా బాగా పాడారు. కళ్యాణం అయిపోయిన తర్వాత అయితే రష్ అయితే చాలా తగ్గింది. సో ప్రశాంతంగా దేవుడి దగ్గరికి అయితే వెళ్ళేసి మేము మంచిగా అయితే మొక్కుకున్నాం, నేను మా ఫ్యామిలీ. నెక్స్ట్ గుడి చుట్టూ అయితే ప్రదక్షిణలు అయితే చేసేసాము.
వచ్చే సంవత్సరం వడి బియ్యం ఎవరు తేకూడదు, తలంబ్రాల బియ్యం తేవద్దు. కానీ సగ్నీళ్ళ వేస్తే ఏం
నెక్స్ట్ శ్రీరామనవమి స్పెషల్ పానకం ఇంకా వడపప్పు అయితే తీసుకున్నాను నేను. నెక్స్ట్ ఇక్కడైతే ఈరోజు చిన్నపిల్లలు అయితే కూచిపూడి డ్యాన్స్ అయితే చాలా బాగా చేశారు. శ్రీరామనవమి స్పెషల్ అని చిన్న చిన్న పిల్లలందరూ కలిసి కూచిపూడి డ్యాన్స్ అయితే చేసిర్రు. నెక్స్ట్ మేమైతే భోజనానికి అయితే వెళ్ళాం. ఫుల్ రష్ ఉండే, అస్సలు పెద్ద లైన్ ఉండే. భోజనం అయితే చాలా బాగుంది, చాలా వెరైటీస్ అయితే పెట్టారు. మేమైతే శ్రీరామనవమి ఇలా జరుపుకున్నాం. మీరు ఎలా జరుపుకున్నారో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. బాయ్.